నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ టెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అభి చెప్పిన విషయం విని అక్షయ్ ఒక్కసారిగా తెల్లబోయాడు. ఏంటి బావ నువ్వు చెప్పేది? కృతి ఆదిని లవ్ చేస్తుందా? అది కూడా కాలేజ్లో ఉన్నప్పటి నుండి? నమ్మలేనట్లుగా అడిగాడు అక్షయ్. ఆ అవునక్షయ్, పెళ్ళని తెలిసి వాడిపై ఆశలు తీసుకుని దూరంగా ఉంది. నేను పూణే నుండి వచ్చేశాక కళ్యాణ్ వాళ్ళు ఆది వాళ్ళున్న కాలనీకే షిఫ్ట్ అయ్యారు. అలా కృతి ఆదిని మళ్ళీ మీట్ అవ్వడం, వాడి గురించి మొత్తం తెలుసుకుని వాడికి దగ్గరయ్యి నార్మల్గా చేయాలని ప్రయత్నించడం జరిగాయి. ఆది విషయంలో తను చాలా సీరియస్గా ఉంది. బట్ ఆది ఇంకా పాస్ట్ నుండి బయటపడలేక తనని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. అక్షయ్ నిశ్చింతమైన ఒక నవ్వు నవ్వి, కృతి ఆదిని ప్రేమిస్తుంది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది బావా. ఆది ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేశాడు, తన లైఫ్ హ్యాపీగా మారాలి. ఇప్పుడేం చేద్దాం బావ మరి? అభి కొన్ని క్షణాల మౌనం తర్వాత ఏం చేయాలో అక్షయ్కి క్లుప్తంగా చెప్పాడు. తప్పకుండా బావా, అలాగే చేద్దాం అన్నాడు సంతోషంగా. లోపలికి వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడొస్తాను. అలాగే బావా, good night. Good night. Akshay లోపలికి వెళ్ళగా ఉదయ్తో కాల్ మాట్లాడి లోపలికి వెళ్ళిన అభి గదిలోకి వెళ్ళబోతుండగా అప్పుడే గదిలో నుండి బయటకు వస్తున్న ఆరు తల అభి తలను ఢీకొట్టింది. అమ్మ నా హెడ్ అని ఆరు తల రుద్దుకుంటూ ఉంటే అభి నవ్వేసి, అంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ఇంకెక్కడికి వెళ్తాను, మీకోసమే వస్తున్నా, ఇటు పట్టండి, మళ్ళీ కొమ్ములొస్తాయి అని మళ్ళీ అతని తలకు ఆమె తలను తగిలించబోతుంటే అభి వెనక్కి జరిగి, నీకు కొమ్ములొస్తే ఎలా ఉంటావో చూడాలనుందారు అన్నాడు అల్లరిగా. ఆ చాలండి అని అతని కాలర్ పట్టుకుని ముందుకు లాగి అతని తలను ఢీకొట్టి దూరం జరుగుతుంటే ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకుని ఆమె మెడ చుట్టూ చేతులు వేశాడు. చిరునవ్వుతో చూస్తున్న ఆరు వైపు చూస్తూ, నిజంగా కొమ్ములొస్తాయా? తలలో తగిలితే కొమ్ములు రావడం ఏంటి? ఏమైనా లాజిక్ ఉందా అసలు అని నవ్వుతుంటే, ఏమో అవన్నీ నాకు తెలీదు, మూవీలో చూసి అలా ఫిక్స్ అయిపోయా అంది చెరిగిపోయిన అతని క్రాఫ్ సెట్ చేస్తూ. సరేలే, లగేజ్ ప్యాక్ చేసుకున్నావా? నేను చేయనా? చేసుకున్నా ఇందాకే అంది బుంగమూతి పెట్టి. అభి చిన్నగా నవ్వుకొని ఆమె బుంగమూతి మీద చిరు ముద్దిచ్చి, let sleep, ఇప్పటికే చాలా లేట్ అయింది అని ఆమెతో పాటు బెడ్పై వాలిపోయాడు. ఆరు అతని వైపు చూస్తుంటే ఆమె చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, అక్కడ జాగ్రత్తగా ఉండు, కొంచెం స్టమక్ పెయిన్ వచ్చినా చెప్పు, టైంకి తిని టైంకి పడుకో, అన్ని పనులు చేయడం అటు ఇటు తిరగడం చేయకుండా కాస్త కుదురుగా ఉండు, సరేనా అన్నాడు ప్రేమగా చూస్తూ. సరే, మీరు కూడా నేను లేనని ఆఫీస్లో ఓవర్ డ్యూటీ చేయకుండా ఇంటికి త్వరగా వచ్చేయండి, టైంకి తినండి, కుదిరినప్పుడు నాకు ఫోన్ చేయండి, ఓకేనా?
గారంగా అంటున్న ఆమెకు ఓకే my dear శ్రీమతి గారు అని బదులిచ్చి ఆమె నుదుటిన ముద్దు పెట్టి అభి వెనక్కి జరగగా అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కొని ప్రేమగా బుగ్గ మీద ముద్దు పెట్టింది ఆరు. అభి చిన్నగా నవ్వి ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని ఆమె చెంపల మీద అతని పెదవులు అద్ది అదురుతున్న తేనెలూరే ఆమె గులాబీ అధరాలను అతని అధరాలతో బంధించాడు. ఆరు తన్మయత్వంతో పరవశించిపోతూ అతని పెదవులతో జత కలిపింది. పది నిమిషాల పాటు గాఢంగా కిస్ చేసి ఆమె పెదవులను ఎర్రగా చేసి వదిలి మెడవంపులో తడియారని ముద్దులు ఇస్తుంటే ఆరు తమకంతో అతని జుట్టులోకి చేతులు జొప్పించి అతని స్పర్శను ఫీలవుతూ ఉంది. మెడవంపులో తీపి గుర్తులేచి మళ్ళీ ఆమె పెదవులు అందుకొని అర నిమిషం పాటు కిస్ చేసి వదిలాడు. ఆరు మెల్లిగా కళ్ళు తెరిచి ఏగశ్వాస తీసుకుంటూ చూస్తుంటే ఆమె కళ్ళలోకి చూస్తూ I will miss you, love you అని ఆమెను గుండెల్లో పొదువుకున్నాడు. Love you Abhi, miss you too. అతని కౌగిలిలో హాయిగా ఒదిగిపోయింది ఆరు. ప్రేమను చూపించడానికి స్పర్శను మించిన భావం మరొకటుండదు. ఒక బిగి కౌగిలి, ఒక తీపి ముద్దు ఆలుమగల మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. రెండు మనసులను మరింతగా దగ్గర చేస్తుంది. ఇద్దరూ ఒకరి కౌగిలిలో మరొకరు వెచ్చగా నిద్రలోకి జారుకున్నారు. మార్నింగ్ లేచి వాకింగ్కి గ్రౌండ్కి వెళ్లారు ఆది ఉదయ్. మొహం గంభీరంగా పెట్టుకుని మౌనంగా వాకింగ్ చేస్తున్న ఉదయ్ వైపు చూస్తూ, రేయ్ నీ సైలెన్స్ నేను భరించలేకపోతున్నాను. నైట్ నుండి చూస్తున్నాను, మొహం ఉమ్మని ముడుచుకుని ఉంటున్నావు. ఏమైంది అంటే మాట కూడా మాట్లాడవు. ఏం జరిగిందో చెప్పరా అడిగాడు ఆది. చెప్తే మాత్రం నువ్వు చేసేదేముంది అన్నాడు అసహనంగా. ఓ ఆ కోతి గురించేనా అన్నాడు ఆది మొహం తిప్పుకొని. అవును, నీ కోతి గురించే. తనకి పెళ్లి సెట్ అవుతుంది. ఆ అబ్బాయికి కృతి అంటే ఇష్టమంట. నిన్న పెళ్లి చూపులు కూడా అయ్యాయి. ఆ విషయం తెలుసా నీకు? ఆది మొహంలో ఏ భావం లేకుండా ఉదయ్ వైపు చూసి, తెలీదు. అయినా పెళ్లి సెట్ అయితే మంచిదే కదా. ఇంతకీ ఎప్పుడట పెళ్ళి? ఆది మాటలకు చిర్రెత్తుకొచ్చింది ఉదయ్కి. రే ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? ఆ పిల్లకి నువ్వంటే పిచ్చిరా. అంతలా ప్రేమించే అమ్మాయి దొరకడం నీ అదృష్టం. నీ నుండి సమాధానం లేక ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక నలిగిపోతుందిరా. తన ప్రేమను అర్థం చేసుకుని నువ్వు తనతో అని ఇంకా ఏదో చెప్పబోతున్న ఉదయ్ మాటలను ఆది చెయ్యెత్తి మధ్యలోనే ఆపేస్తూ, మీరెన్ని మాట్లాడినా నా నిర్ణయం మారదురా. నా లైఫ్లో మరో అమ్మాయికి చోట్లేదు. ఆ కోతికి నాకన్నా మంచివాడు హస్బెండ్గా వస్తాడు. ఈ విషయం గురించి మళ్ళీ నా దగ్గర ప్రస్తావించకు అని కరాఖండిగా చెప్పేసి ఆది ఫాస్ట్గా వాకింగ్ చేస్తూ వెళ్తుంటే అసహనంగా చూస్తూ ఉండిపోయాడు ఉదయ్. కాసేపు వాకింగ్ చేసి ఫ్లాట్కి బయలుదేరిన ఇద్దరు కృతి ఇంటి ముందు నుండి వెళ్తుంటే బాల్కనీలో నిలబడి అటూ ఇటూ తిరుగుతూ ఉన్న కృతి వీళ్ళను గమనించి ఆది వైపే డల్గా చూస్తూ ఉంటే తను చూస్తుందని అర్థమవుతున్నా సూటిగా చూస్తూ నడక సాగించాడు ఆది.
ఉదయ్ కృతి వైపు బాధగా చూస్తూ వెళ్ళాడు. వాళ్ళు కనుమరుగయ్యే వరకు చూసి బాధగా చైర్లో కూలబడింది కృతి. విశ్వ ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తుంటే అతని పక్కన కూర్చొని విశ్వకు దోశ తినిపిస్తూ తను తింటూ ఉంది వర్ష. ఇక చాలు వర్ష, బావ ఇంకొంచెం అని చెప్పి మరో హాఫ్ దోశ తినిపించి బోనస్గా అతని బుగ్గ మీద ముద్దిచ్చి ప్లేట్ తీసుకుని వర్ష కిచెన్లోకి వెళ్ళగా బుగ్గను చేత్తో తడుముకుని నవ్వుకుంటూ ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తున్నాడు విశ్వ. పదిహేను నిమిషాల్లో కంప్లీట్ చేసి దాన్ని క్లయింట్కి ఫార్వర్డ్ చేసేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టాడు. వర్ష కాఫీ తీసుకురాగా ఇద్దరూ కాఫీ తాగేసి బయటికి వెళ్ళడానికి డోర్ తీయగా ఎదురుగా ప్రత్యక్షమయ్యారు రామ్మోహన్, యశోద. అత్తయ్య, మామయ్య బాగున్నారా? వస్తున్నట్టు చెప్పనే లేదు అంది వాళ్ళని చుట్టేస్తూ. సర్ప్రైజ్లు ఇవ్వడం మీకే వచ్చా, మాకు వచ్చు అంటూ నవ్వుతూ లోపలికి నడిచింది యశోద. మామ్ డాడ్ ఎలా ఉన్నారు? వాళ్ళని హత్తుకుంటూ అడిగాడు విశ్వ. బాగున్నా నాన్న అన్నారు విశ్వను తిరిగి హత్తుకుంటూ. నలుగురు సోఫాలో కూర్చొని కాసేపు యోగక్షేమాలు మాట్లాడుకున్నాక, మీరు మాట్లాడుతూ ఉండండి, ఫిఫ్టీన్ మినిట్స్లో టిఫిన్ చేసేస్తా అని వర్ష లేవబోతుంటే యశోద ఆమె చేయి పట్టి కూర్చోబెట్టి, మేము టిఫిన్ చేసే వచ్చాం, లంచ్ నేను నిదానంగా ప్రిపేర్ చేస్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అంది. సరే అత్తయ్య అని కాసేపు మాట్లాడి వర్ష విశ్వ ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. మీటింగ్ హాల్లో నుండి క్లయింట్స్తో మాట్లాడుతూ బయటకు వచ్చిన మహి క్లయింట్స్ బాయ్ చెప్పి వెళ్ళిపోగా తన ఛాంబర్లోకి వెళ్ళబోతూ, అరే మామా కొత్త పిఏ భలే ఉందిరా అన్న ఎంప్లాయ్ మాటకి తల తిప్పి చూశాడు. ఇద్దరు అబ్బాయిలు ప్రవీణ్తో మాట్లాడుతూ వస్తున్న వర్ణిక వైపే నవ్వుతూ కన్నార్పకుండా చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ? మహి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి తల తిప్పి చూసిన వాళ్ళిద్దరూ మహి సీరియస్ లుక్స్కి బెదిరిపోయి నథింగ్ సార్, గుడ్ మార్నింగ్ అని కంగారుగా వాళ్ళ క్యాబిన్ల వైపు వెళ్ళారు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ మహి దగ్గరికి చేరుకున్న వర్ణిక ప్రవీణ్లకు మార్నింగ్ అని బదిలిచ్చి, టెన్ మినిట్స్లో సైట్ విజిట్కి వెళ్ళబోతున్నా, ప్రవీణ్ బిల్డర్స్ ఇంజనీర్స్కి కాల్ చేసి రెడీగా ఉండమని చెప్పు అని చెప్పాడు. అలాగే సార్ అని ప్రవీణ్ బదులివ్వగా, నువ్వు కూడా వస్తున్నావు, రెడీగా ఉండు అని వర్ణికకి చెప్పి మహి తన క్యాబిన్లోకి వెళ్ళగా ప్రవీణ్తో పాటు వెళ్ళి కావలసిన ఫైల్స్ అండ్ డాక్యుమెంట్స్ రెడీ చేసుకునే పనిలో పడింది వర్ణిక. కాఫీ తాగేసి మహితో పాటు బయటికి కదిలారు ప్రవీణ్, వర్ణిక. మహి కార్ స్టార్ట్ చేయగా వెళ్ళి ముందు కూర్చో అని ప్రవీణ్ చెప్పడంతో, అమ్మో ముందా, మీరే వెళ్ళండి అంది టెన్షన్గా. ఏం కాదు వెళ్ళు అని ప్రవీణ్ తొందర పెడుతూ వెనకాల డోర్ తీసుకుని కార్లో కూర్చోగా బిడియంగా డోర్ తీసుకుని మహి పక్క సీట్లో కూర్చుంది వర్ణిక. మహి కార్ డ్రైవ్ చేయబోయిన వాడల్లా ఆగి వర్ణిక వైపు చూసి సీట్ బెల్ట్ అని చెప్పాడు. ఓకే సార్ అని వర్ణిక ఫాస్ట్గా సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటే పెట్టడానికి రావట్లేదు.
వెయిట్ వెయిట్ నిదానంగా అని మహి అనేసరికి ఆగి అతని వైపు చూసింది అమాయకంగా. ఇదిగో ఇలా అని మహి అతని సీట్ బెల్ట్ రిమూవ్ చేసి మళ్ళీ పెట్టి చూపించాడు. హా ఓకే సార్ అని ప్రశాంతంగా ట్రై చేసి సీట్ బెల్ట్ పెట్టుకుని thank you sir అంది చిరునవ్వుతూ. మహి చిన్నగా నవ్వి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే కొంచెం కూడా ఇరిటేట్ అవ్వకుండా అర్థమయ్యేలా చెప్పిన అతని పేషెన్స్కి చిరునవ్వుతో అడ్మైరింగ్గా చూస్తూ ఉంది వర్ణిక. మహి తల తిప్పి చూడగా టక్కున చూపు తిప్పుకొని బయటికి చూస్తూ ఉంది. ఇరవై నిమిషాలలో గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న సైట్కి చేరుకున్నారు. అప్పటికే సైట్లో వెయిట్ చేస్తున్న బిల్డర్స్, ఇంజనీర్స్ మహికి ఎదురుగా వచ్చి విష్ చేసి సైట్ అంతా చూపిస్తూ ముందుకు నడుస్తుంటే వర్ణిక వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటూ వాళ్ళని ఫాలో అవుతుంది. ఒక సైట్ నుండి మరో సైట్కి వెళ్లే దారిలో ఎగుడు దిగుడుగా ఉన్న మట్టి దిబ్బలను దాటుకుని బిల్డర్స్తో పాటు ముందుకు వెళ్ళిన మహి ఎందుకో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. ఒక చేతిలో ఫైల్స్, మరో చేతిలో శారీ పైకి పట్టుకుని చిన్న హీల్స్ చెప్పులతో ఆ మట్టి దిబ్బలు ఎక్కి దిగడానికి ఇబ్బంది పడుతుంది వర్ణిక. మీరు వెళ్ళండి అని వాళ్ళకి చెప్పి వెనక్కి వచ్చిన మహి వర్ణికకు చెయ్యి అందించాడు. తలదించుకుని నడుస్తున్న వర్ణిక తన ముందు చెయ్యి చూసి తల పైకెత్తింది. కమ్ అని మహి చిరునవ్వుతో చెప్పేసరికి చిన్నగా నవ్వుతూ తలాడించి అతనికి చెయ్యి అందించింది. ఆ ఫైల్స్ కూడా ఇవ్వు అని మహి అనడంతో అతని చేతికి ఇచ్చింది. ఒక చేతితో ఫైల్స్ పట్టుకుని మరో చేత్తో ఆమె చెయ్యి పట్టుకుని మహి మెల్లిగా అడుగులు వేస్తుంటే శారీ పైకి పట్టుకుని కంఫర్ట్గా అతనితో పాటు అడుగులు వేసింది వర్ణిక. ఎత్తుపల్లాలు దారి దాటాక ఆమె చెయ్యి వదిలి ఫైల్స్ ఆమెకు అందించాడు. Thank you so much sir అంది చిరునవ్వుతూ. బదులుగా ఒక చిన్న స్మైల్ ఇచ్చి కమ్మంటూ మహి బిల్డర్స్తో పాటు జాయిన్ అవ్వగా అతన్ని ఫాలో అయింది వర్ణిక. వాటర్ కోసం తన గదిలో నుండి బయటకొచ్చిన కళ్యాణ్ వాటర్ తాగి గదిలోకి వెళ్ళబోతూ ఇంటి ముందు ఎవరో తచ్చాడుతున్నట్టుగా కిటికీలో నుండి కనిపించి కనుబొమ్మలు ముడివేసి అనుమానంగా చూస్తూ మెల్లిగా వెళ్ళి డోర్ తీశాడు. డోర్ అలకిడికి తల తిప్పి చూసిన ఆ వ్యక్తి కళ్యాణ్ని చూడగానే అదిరిపడి వెంటనే అక్కడి నుండి పరిగెత్తుతుంటే రే యాగరా అని కళ్యాణ్ ఫాస్ట్గా అతని వెంట పరిగెత్తాడు. కళ్యాణ్ గొంతు విని కంగారుగా బయటికొచ్చిన కృతి వాళ్ళిద్దరినీ టెన్షన్గా చూస్తుంది. ఇరవై అడుగుల దూరంలోని కళ్యాణ్ చేతికి చిక్కాడు ఆ వ్యక్తి. వాడిని కొట్టుకుంటూ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి పడేయగా కృతి బెదిరిపోయి చూస్తుంది. కింద పడి ఉన్నవాడిని ఉరిమి చూస్తూ, రేయ్ నా చెల్లికి గిఫ్ట్లు పంపించేది నువ్వే కదా, నిజం చెప్పరా, లేదంటే ఇక్కడే నీ ప్రాణాలు తీస్తాను అన్నాడు ఆవేశంతో ఊగిపోతూ. నేనే సార్, నేనే, నన్ను క్షమించండి అన్నాడు బెదిరిపోతూ. నీలాంటి ఎదవను ఊరికే వదలకూడదురా అని కళ్యాణ్ పోలీసులకు ఫోన్ చేస్తుంటే, ప్లీజ్ సార్ పోలీసులకు ఫోన్ చేయొద్దు, బుద్ధి తక్కువై అవన్నీ పంపించాను, ఇంకోసారి మీ చెల్లి జోలికి రాను, నన్ను వదిలేయండి, మా పేరెంట్స్కి తెలిస్తే గుండె ఆగిపోతుంది సార్, ప్లీజ్ వదిలేయండి అని రెండు చేతులు జోడించేసరికి ఫోన్ కట్ చేసి, ఎక్కడ నీ ఇల్లు చూపించు అని అతని కాలర్ పట్టి పైకి లేపాడు కళ్యాణ్. మాది మార్కెట్ దగ్గర సార్, ఇక్కడ కాదు, మా ఇంట్లో తెలిస్తే తట్టుకోలేరు, ప్లీజ్ వదిలేయండి అని అభ్యర్థించగా వాడిని విసురుగా నెట్టేసి, ఇంకోసారి ఇటువైపు రావడం కానీ మళ్ళీ గిఫ్ట్లు పంపించడం కానీ చేశావో జైల్లో వేయించడం కాదు, నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త అని చూపుడు వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు. రాను సార్, సారీ సిస్టర్ అని కృతి వైపు చూసి వాడు పారిపోగా వాడి వైపు చంపేసేలా చూస్తుంది కృతి. అన్ని రోజులుగా టెన్షన్ పెట్టినవాడు దొరకడంతో కళ్యాణ్ నిశ్చింతగా ఊపిరి తీసుకుని కృతి వైపు చూసి, వాడు దొరికాడు, ఇక నో టెన్షన్, ఇక నుండి తోడు లేకుండా బయటికి వెళ్ళకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. అలాగే అన్నయ్య అని తలాడించి లోపలికి వెళ్ళింది కృతి. దొంగ సచ్చినోడు, చుంచు మొహమోడు, వాడి వల్ల నేను ఎంత నరకం అనుభవిస్తున్నాను. వాడు చేసిన ఏదో పనికి నాలుగు దెబ్బలు తిని తప్పించుకున్నాడు, నాకు మాత్రం తప్పించుకునే దారే కనిపించట్లేదు అని జుట్టు పీక్కొని బెడ్పై ఉన్న దిండులను తీసి నేలకేసి విసిరికొట్టి బెడ్పై విసురుగా పడిపోయింది. లోపలికొస్తున్న ప్రసాద్ మీనాక్షిలను చూసి నవ్వుతూ పలకరించారు ఇంట్లో వాళ్ళు. కాసేపు మాట్లాడుకున్నాక అందరూ కలిసి లంచ్ చేసి హాల్లో మాట్లాడుకుంటూ ఉండగా ఆరు రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఆరు రెడీ అయ్యేలోపు మీటింగ్ ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చిన అభి ప్రసాద్ వాళ్ళను పలకరించి గదిలోకొచ్చాడు. అతని రాక కోసమే బెడ్పై కూర్చుని ఎదురు చూస్తున్న ఆరు వచ్చేశారా అంటూ ఎదురుగా వెళ్ళింది. రాకుండా ఎలా ఉంటాను అని ఆమెను హత్తుకొని జాగ్రత్తగా ఉండు అన్నాడు ఆమె నుదుటిపై ముద్దు పెట్టి. అలాగే అని అతని హృదయంపై తలవాల్చిన ఆరు కాసేపటికి అతని వదిలి బాయ్ అంది కళ్ళ నీళ్లతో. ఆమె కళ్ళ నీళ్లు తుడుస్తూ ఏడుస్తూ వెళ్ళకు, నిన్ను గుర్తుకు చేసుకున్న ప్రతిసారి ఈ ఫేసే గుర్తుకొస్తుంది, నేను కూడా ఇక్కడ ప్రశాంతంగా ఉండలేను అన్నాడు. సరే అని అందంగా నవ్వుతూ బాయ్ చెప్పి హగ్ చేసుకుంది. కాసేపు ఆమెను అలాగే పట్టుకొని బాయ్ టేక్ కేర్ అంటూ ఆమె పెదవులపై తీపి ముద్దిచ్చి లగేజ్ తీసుకుని ఆమెతో పాటు బయటకు కదిలాడు అభి. అత్తయ్య వెళ్ళొస్తాను అంది వైదేహి దగ్గరికి వెళ్ళి. సరే జాగ్రత్తగా ఉండు, టైంకి తిని మెడిసిన్స్ కరెక్ట్గా వేసుకో. అలాగే అత్తయ్య అని తలాడించి వసుధ జానకి నిత్య వాళ్ళకి బాయ్ చెప్పి బయటికి నడిచింది ఆరు. అత్తయ్య జాగ్రత్త, తినకపోతే నాలుగు తగిలించైనా తినిపించండి అంటున్న అభి వైపు ఆరు మూతి ముడుచుకుని చూస్తుంటే అలాగే బాబు అంది మీనాక్షి నవ్వుతూ. అభికి బాయ్ చెప్పి ముగ్గురు కార్లో ఎక్కి కూర్చోగా బాయ్ బావా అని అక్షయ్ కార్ స్టార్ట్ చేశాడు. గేట్ దాటే వరకు చెయ్యి ఊపుతూ వెళ్ళిన ఆరుకి చెయ్యి ఊపుతూ బాయ్ చెప్పి కార్లో ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. ఫోన్లో పాటలు వింటూ బాల్కనీలో కూర్చున్న కృతి ఆది ఉదయ్ బయటికి వెళ్ళడం చూసి వెంటనే ఉదయ్కి మెసేజ్ చేసింది. ఎక్కడికి వెళ్తున్నారు సార్ అని. మెసేజ్ చూసి మార్కెట్కి అని ఉదయ్ రిప్లై ఇవ్వగా ఓకే సార్ అని మెసేజ్ పెట్టి ఫాస్ట్గా వైష్ణవి దగ్గరికి పరిగెత్తింది కృతి.
మార్కెట్కి వెళ్దామన్నావు కదా, ఇప్పుడు వెళ్దాం పదా అంది తొందర పెడుతూ. కాసేపు ఆగి వెళ్దాంరా, డిషెస్ వాష్ చేస్తున్నా. నేను వచ్చాక చేస్తాను వదినా, వెళ్దాన్రా, నాకు ఇంట్లో ఉండి ఉండి పిచ్చిలేస్తుంది, కాసేపైనా అలా బయటకు వెళ్ళాలనుంది ప్లీజ్ అంది. సరేలే అని హ్యాండ్ తుడుచుకుని షాపింగ్ బ్యాగ్స్ తీసుకునే లోపలే డ్రెస్ మార్చుకుని చిన్నుతో రెడీగా ఉంది కృతి. ముగ్గురు కలిసి మార్కెట్కి వెళ్లారు. ఎక్కడున్నారు వీళ్ళు అని వెతుకుతూ ఉండగా కొద్ది దూరంలో ఫ్రూట్స్ దగ్గర కనిపించారు ఆదివాళ్ళు. వదినా నేను వెళ్ళి అక్కడ ఫ్రూట్స్ తీసుకుంటాను అంది. సరేరా చిన్ను జాగ్రత్త అని వైష్ణవి వెజిటేబుల్స్ తీసుకోవడంలో మునిగిపోగా చిన్నుని తీసుకుని ఆది దగ్గరికి అడుగులు వేసిన కృతి ఫ్రూట్స్ చూస్తున్న ఆదిని చూస్తూ ఎదురుగా నిల్చుంది. హాయ్ కృతి అన్న ఉదయ్ పిలుపుకి తలెత్తి చూసిన ఆది కృతి వైపు చూసి వెంటనే చూపు తిప్పుకొని ఫ్రూట్స్ చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కృతికి. హాయ్ సార్ అని ఉదయ్కి బదులిచ్చి హాయ్ సార్ అంది ఆది వైపు చూసి. హాయ్ పెడసరిగా బదులిచ్చి ఆది వేరే దగ్గరికి వెళ్ళగా అలాగే చూస్తూ ఉండిపోయిన కృతి భుజం మీద తట్టి it's okay, వాడికి టైం పడుతుంది అన్నాడు ఉదయ్ బాధగా. కృతి భారంగా నిట్టూర్చి చిన్ను అడిగినవి కొనిపెడుతూ ఉంది. కాల్ రావడంతో ఆది మాట్లాడి పెట్టేసి హడావిడిగా మార్కెట్ మరోవైపుకి వెళ్తుంటే ఫ్రూట్స్ చూస్తూనే మధ్య మధ్యలో ఆది వైపు చూస్తున్న కృతి ఆది ఉన్న ప్లేస్లో లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూసింది. అల్లంత దూరంలో ఆది వెళ్తుండడం కనిపించి ఉదయ్ సార్ ఇక్కడుంటే ఆది సార్ అటెటు వెళ్తున్నారు, అది కూడా అంత హడావిడిగా అని సందేహంగా చూస్తూ చిన్నుతో పాటు అతన్ని ఫాలో అయింది. మార్కెట్ వెనుక వైపు ఇరుకు లేన్లో ఆది ఎవరితోనో మాట్లాడడం కనిపించి ఇంత సీక్రెట్గా ఆది సార్ ఎవరితో మాట్లాడుతున్నారు అని కనుబొమ్మలు ముడివేసి పరీక్షగా చూస్తుంది కృతి. ఆది అడ్డుగా ఉండడంతో అతనితో మాట్లాడుతున్న వ్యక్తి సరిగ్గా కనిపించడం లేదు కృతికి. కొన్ని క్షణాలకు ఆది పాకెట్లో మనీ తీస్తూ కొంచెం పక్కకి జరగగా ఎదురుగా ఉన్న వ్యక్తి కనిపించడంతో ఆ వ్యక్తిని చూసి కృతి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆ వ్యక్తి ఎవరు? షాక్లో ఉన్న కృతి ఆది విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకునుంది? వాళ్ళిద్దరి మధ్య ప్రణయం చిగురిస్తుందా లేదా ప్రళయం చెలరేగుతుందా? మహి వర్ణికల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? కృతి ఆదిలను ఒక్కటి చేయడానికి అభి వాళ్ళు ఏం చేయబోతున్నారు? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.